ఈరోజు సుండుపల్లె మండలంలో మరి జిల్లా వైద్యాధికారి యొక్క ఆదేశాల మేరకు కొన్ని హాస్పిటల్స్ను ఇన్స్పెక్ట్ చేసి తగిన కారణాలు తీసుకొని మనము సీజ్ చేయాలనుకుంటున్నామమ్మా, మీరు వెళ్ళి చూడండి అనేసి మమ్మల్ని పంపించారు. బట్ ఒక ఎనిమిది ప్రాథమిక చికిత్స కేంద్రాలను మేము చూసినప్పుడు వాళ్ళు ప్రాథమిక చికిత్సా కేంద్రాలలో ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం కాకుండా అంతకు మించి మరి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం అయితేనేమి, మరి hormones injections, steroid injections, E C G, oxygen పెట్టడము, నెబులైజర్ నెబులైజర్స్ను యూజ్ చేయడము, ఇవన్నీ కూడా వి వితౌట్ రిజిస్ట్రేషన్ లేకుండానే వాళ్ళకి అసలు సర్టిఫికెట్లు కూడా, వాళ్ళు చదివిన సర్టిఫికెట్లు కూడా మరి డిస్ప్లే చేయలేదు, చూపించలేదు. మరి వీటన్నిటి ప్రకారం చూస్తే మేము చూసిన వాటిల్లో ఇప్పుడు మూడు కరెక్ట్గా అది సీజ్ చేయడానికైతే సిద్ధంగా ఉన్నాయి. మరి మేము ఈ విషయాలను మా పై అధికారికి చెప్పి వాటిని క్లోజ్ చేయడానికి మేము మా ప్రయత్నాలు మేము చేస్తాం.
ఆ మూడు హాస్పిటల్ గురించి పేర్లు చెప్పండి మేడం.
ఒకటి బాలాజీ ప్రథమ చికిత్సా కేంద్రము,
మేడం మళ్ళీ మళ్ళీ మూడు మూడు చెప్పండి మేడం. అవి అన్నీ తీసుకోండి.
మూడు చికిత్సా కేంద్రము, బాలాజీ ప్రథమ చికిత్సా కేంద్రము, నెక్స్ట్ హరి. వీటన్నిటిలో రెఫరల్స్ కూడా, ఈవెన్ స్కానింగ్ సెంటర్స్ కూడా రెఫరల్స్ చేస్తున్నారు. ఒక్కొక్క ప్రాథమిక చికిత్సా కేంద్రంలో రెఫరల్స్ ఒక ఎయిట్ నైన్ హాస్పిటల్స్కు రెఫరల్స్ చేస్తున్నారు. వీరి ద్వారా ప్రజలకు సర్వీసెస్ ఏమో కానీ హాని హాని కలగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మరి వీటన్నిటి దృష్ట్యా మేము మా అధికారికి, పై అధికారికి తెలియచేసి వీటిని క్లోజ్ చేసే ఏర్పాట్లు మేము తదుపరి చేస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
సార్ అంటున్నారు. ఆ మూడు దాంట్లోనైనా ఎవిడెన్స్ దొరికింది, మిగతా దాంట్లో దొరకలేదా? ఎలా మేడం అది?
అవి మేము వచ్చేటప్పటికి కొన్ని సెంటర్స్ క్లోజ్ అయి క్లోజ్ అయిపోయినాయి.
అంటే దొంగలనే కదా మేడం దాని అర్థం.
అట్లా మేడం, ఆర్ఎంపీ డాక్టర్లు ఏమంటున్నారంటే మాకు పై అధికారుల నుంచి డిఎంహెచ్ఓ కాడి నుంచి మాకు వాస్తాలు ఉన్నాయి, రికమెండేషన్లు ఉన్నాయి, మాకేమి ఎవరు ఏం చేయలేరు, మేము వైద్యం చేసేదే అని చెప్పి వాళ్ళు అంటున్నారు మేడం. దానిపైన మీ స్పందన ఏంటి మేడం?
డిఎంహెచ్ఓ గారు ఏవి కూడా రూల్స్కి అగైనెస్ట్గా ఎవరికి ఏ హామీలు ఇవ్వరండి.
గతంలో కూడా చేశారు కదా మేడం, ఇదే ఇదే విధంగా గతంలో కూడా చేశారు, మళ్ళీ వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు కదా, దీనిపైన మీ చర్యలు ఏమి?
లేదు, గతంలో మేము ఆర్ఎంపీల పైన చేయలేదు, ల్యాబ్స్ పైన మేము ఇన్స్పెక్షన్ చేశాము. కానీ ఇప్పుడు ఆర్ఎంపీల పైన ఎక్కువగా, ఎందుకంటే వీ వీరి వల్ల వైద్యము ప్రజలకు అందడం కంటే కూడా హాని జరిగేటువంటి విషయాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను గత పది రోజుల నుంచి డిఎంహెచ్ఓ గారికి ప్రెజర్ వస్తుంది. ఇక్కడ ఆర్ఎంపీల డాక్టర్ల యొక్క ఎక్కువగా ఉంది, వాళ్ళదే ఎక్కువగా ఉంది అన్న ఉద్దేశంతో సారు మమ్మల్ని నన్ను పంపించి ఆ ఇన్స్పెక్షన్ చేసేసి ఆ రిపోర్ట్ పంపించి మనం సీజ్ చేస్తాము వాటిలో ఉన్నటువంటి ప్రకారం అని తెలియజేస్తాం.
మేడం, ప్రెగ్నెన్సీ టాబ్లెట్లు ఎక్కువ ఇక్కడ చలామణిలో ఉన్నాయని మాకు అందిన సమాచారం. ఈ ప్రెగ్నెన్సీ
ప్రెగ్నెంట్ రకాలైనటువంటి టాబ్లెట్స్ వాళ్ళకి ఏమాత్రం అర్హత లేదు. బట్ ఇక్కడ వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తే అసలు మామూలుగా ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ల కంటే కూడా, ఏ స్పెషలిస్ట్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా మరి వారి యొక్క పరిమితి వాళ్ళకు ఉండదు, వారి వాటిపైన ఆ మెడిసిన్స్ పైన సరైన అవగాహన కూడా ఉండదు. మరి ఆ విధంగా చేయడం వల్ల ప్రజలకు ఎక్కువగా హాని కలుగుతుంది. ఒకవేళ మీరు అన్నట్లుగా అబార్షన్ హాస్ అబార్షన్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా ఉండొచ్చు. స్టీరాయిడ్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, హార్మోనల్ ఉన్నాయి, ఐవీ ఫ్లూయిడ్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ల్యాబ్ మెయింటైన్ చేస్తున్నారు, ల్యాబ్ కూడా మెయింటైన్ చేస్తున్నారు.
ల్యాబ్ కూడా మీదేనా? ల్యాబ్ ల్యాబ్ మీరు కాదా?
జనని హాస్పిటల్లో ల్యాబ్ ఉంది.
ఉంది
ఈవెన్ ఎక్స్రే సౌకర్యం కూడా కలదు, ఈసీజీ సౌకర్యం కలదు అని అన్నటువంటి పాంప్లెట్స్ కూడా వాళ్ళు నిర్మోహమాటంగా వీటన్నిటిపైన మన జిల్లా వైద్యాధికారి గారు చర్యలు తప్పకుండా తీసుకుంటారు.
ఆర్ఎంపీ డాక్టర్లు టెన్త్ కూడా పాస్ కాకుండా వైద్యం చేస్తున్నారు మేడం. దానిపైన మీరు ఏమైనా వాకి వాళ్ళకి అవగాహన ఏమైనా కల్పించే సూచనలు ఏమైనా చెప్తారా మేడం?
వాళ్ళ యొక్క విద్యార్హత ఏమైంది కూడా మనకి ఇంతవరకు చూపించలేదండి ఈ సుండుపల్లె మండలంలో. మరి వాళ్ళందరి వాళ్ళందరికీ కూడా ఒక నోటీస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
మేడం. ఈ మండలం ఒకటైనా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రథమ చికిత్సా కేంద్రాల్లోనే ఇలానే జరుగుతుందా? అన్నమయ్య జిల్లా కేంద్ర పరిధిలో జిల్లా కేంద్ర పరిధిలో జరుగుతుందా? ఓన్లీ సుండుపల్లి మండలంలో ఇంక్లూడ్ మేడం?
అంత లెక్కలో జరుగుతుంటాయండి. కాకపోతే సుండుపల్లె గ్రామంలో కంప్లైంట్లు వచ్చినాయి కాబట్టి వచ్చానండి.
కంప్లైంట్స్ వచ్చాయి. అంటే కంప్లైంట్ వస్తేనేనా మేడం వచ్చేది?
మండల ప్రజలందరినీ హెల్త్ చూసుకోవడానికి, ఇట్లా జిల్లాలో ఉన్నటువంటి హాస్పిటల్స్ను, రిజిస్టర్డ్ అయినటువంటి హాస్పిటల్ను చూసుకోవడానికి మాకు సమయం ఉంది. ఇట్లా ఆర్ఎంపీలు ఒక వెయ్యి పదహైదు వందల మంది దాకా ఉండొచ్చు. వీళ్ళందరినీ చూడడానికి సమయం పడుతుంది.
సమయం.
సమయం అనేది.